ప్రేమంటే ఏమిటంటే Part 31 రచన మీనా కుమారి గారు. దమయంతికి చాలా భయంగా ఉంది. కానీ ఈ విధమైన భయంకరంగా ఒకటి దుర్మార్గానికి బలైపోయి చావడం అనేది అనాదిగా వస్తున్న స్త్రీ బలహీనతే కావచ్చు. కానీ ధైర్యంగా ఎదుర్కోవడం అనేది అవసరం అనుకున్న దమయంతి ఏదైనా ఉందేమో అని కింద అటు ఇటు చూసింది. కళ్ళు చీర కొంగుతో తుడుచుకొని కారు సీటు జిప్పులో ఒక పొడవాటి వైరు కనిపించింది. అంతే, ఇక ఆలస్యం చేయలేదు. ఆ వైరుతో సుదర్శన్ మెడ గట్టిగా లాగి ముడివేసినట్టు వేసి తీసుకోలేనట్లుగా చేసి తను దొరక్కుండా వెనక్కి కూర్చుంది. పెనులాడుతున్న సుదర్శన్కి వెనక్కి తిరగడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ ముడి బిగుసుకుంది. ఒక్కసారిగా వెనక్కు వాలిపోయాడు. భయంతో అలాగే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తుంది దమయంతి. చచ్చిపోయాడా? ఒక మనిషిని చంపేశానా? ఒక బిడ్డకి జన్మనిచ్చి తల్లిని కావలసిన నేను హంతకురాలినయ్యానా? భగవంతుడా, ఏమిటి పరీక్ష? ఇప్పుడు నేను ఎలా ఈ అడవి లాంటి దారిలో ఎటు పోవాలి? ఎక్కడికెళ్ళాలి? అర్థం కావడం లేదని కాసేపు అలా ఏడుస్తూ చలనం లేని సుదర్శన్ వైపు చూసి చిన్నగా కార్ డోర్ లాక్ తీస్తూ ఉంది దమయంతి. కానీ అడవి లాంటి ప్రాంతంలో ఏం చేయాలో ఎటు పోవాలో దిక్కుతోచని ఆలోచనలు ఆలోచిస్తూ చూస్తూ ఉండగానే ఆమె జడ గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. వెనక్కు తిరిగింది. సుదర్శన్ పైకి లేచి దమయంతి జుట్టు బలంగా పట్టుకున్నాడు. ఇంతందంగా సుకుమారంగా ఉన్నావు అనుకుంటే రాక్షసి లాంటి మనస్తత్వమే మీ జమీందారు ఇళ్లలో ఉన్న వారంతా ఇంతేనా? నువ్వు మాట్లాడిన మాటలకు కనికరం ఎక్కడైనా కలిగినా కూడా ఇప్పుడు మాత్రం నేను నిన్ను వదిలేదే లేదే అంటూ ఆమె జుట్టు పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించాడు సుదర్శన్. ఇంతలో ఎదురు కార్ డోరు తీయడం, అతని తల మీద బలంగా దెబ్బలు తగడం జరిగింది. స్పృహ తప్పి పడిపోయాడు సుదర్శన్. దమయంతి భయంగా ఏడుస్తూ ఆ వైపు చూసింది. తమ ఫ్యాక్టరీ విషయాలన్నీ కూడా పట్టించుకునే గుమస్తా వసుదేవులు అక్కడ నిలబడి ఉన్నారు. భయంగా ఒక్కసారిగా ఆ పెద్దాయనని చూసి ఏడ్చేసింది దమయంతి. దిగండమ్మా, కారొచ్చింది అంటున్న వసుదేవుల వైపు చూసి నమస్కరించుకొని కిందకు దిగింది దమయంతి. కారు మళ్ళీ వెనక్కి తిరిగి అత్తగారింటికి బయలుదేరింది. ఏమిటి అన్నట్లు చూస్తున్న దమయంతి ఆశ్చర్యాన్ని గమనించిన వసుదేవులు, భయపడకమ్మా, మీ మామగారు కాలం చేశారు, మీకు మైలు వచ్చింది, ఈ పరిస్థితుల్లో మీరు పుట్టింటికి వెళ్ళకూడదు అంటున్న గుమాస్తా వైపు చూసి ఆయన వచ్చారా అని అడిగింది బాధగా ఏడుస్తూ దమయంతి. ఇంతలో ఎవరో ఫోన్ చేయడంతో అక్కడ పడి ఉన్నాడు. వాడు బతుకుంటే హాస్పిటల్కి చేర్చండి అని కోపంగా చెప్పాడు కార్ డ్రైవ్ చేస్తున్న వసుదేవులు. నాకెంతో భయం వేసిపోయింది అనుకుని ఏడుస్తుంది దమయంతి. మళ్ళీ పుట్టింటికి వెళ్ళాలి అన్న ఆశ కలిగిన వెంటనే ఈ రకంగా జరిగింది. వెనక్కు తిరిగి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, కానీ తన భర్తను చూడవచ్చేమో, తన భర్తతో మాట్లాడే అవకాశం ఉంటుందేమో అని ఎంత పిచ్చిగా ఆలోచిస్తుంది తను. ఇప్పుడు జరిగిన ఘోరమైన విషయాన్ని మర్చిపోయింది. మామగారు చనిపోయారు అన్న విషయం మర్చిపోయింది. తన భర్తతో మాట్లాడాలి అనుకుంటుంది. తన స్వార్థపరురాలా లేక ఏమిటో అర్థం కావడం లేదు అని తల మీద చేతులు వేసుకొని అలాగే వెనక్కి వాలింది దమయంతి. భయపడకండమ్మా, మీరు సుదర్శన్ గురించి ఏమీ మాట్లాడకండి అక్కడ. ఏమీ జరగకపోయినా ఏదో ఒకటి సృష్టిస్తారు. వాడిని గాయపరిచాను అని కూడా చెప్పవద్దు నేను. నేను కొట్టడానికి చాలా కారణముంది. నా కూతురు జీవితంతో వాడు ఆడుకున్నాడు. మీకు చెప్పవచ్చో లేదో, నా పెద్ద కూతురు హైమా జీవితంలో మోసపోయి తల్లయింది. ఆ విషయం గ్రహించిన ఈ దుర్మార్గుడు నా చిన్న బిడ్డను భయంకరంగా వేధించి హింసించి మరి లోబర్చుకున్నాడు. ఎవరిని ఏమీ అనలేని నిస్సహాయ స్థితిలో ఉన్న నేను నలుగురు ఆడబిడ్డల తండ్రిగా విలవిలలాడుతూ అలాగే పడున్నాను మీ పంచన. నా పెద్ద కూతురికి నెల తప్పినప్పుడు ఆ విషయం బాబుగారికి చెప్పాను అని చెబుతున్న గుమస్తా మాటలు వింటున్న దమయంతి చిత్రంగా చూసింది. చిత్రమేమీ లేదమ్మా, పేదరికం కూడు కోసం అల్లాడే మాలాంటి జీవితాల్లో ఇటువంటి విచిత్రాలు ఎన్నో ఉంటాయి. అలా అని అనుకుంటూ ఉండేవాడిని. కానీ అన్నీ ఉన్న మీరు ఈ ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత మీ పరిస్థితి తలుచుకుని ఎంతో బాధపడేవాడిని. మీ అత్తమామలు భర్త గురించి నాకు బాగా తెలుసని బాధపడుతూ కారు నడుపుతున్నాడు వసుదేవులు. ఆ బిడ్డకు తండ్రి ఎవరు అన్నది దమయంతి బాధగా చూస్తూ. మీ రాజాగారేనమ్మా అంటూ బాధగా చెప్పాడు. కాసేపటికి గుమస్తా. నా భర్త హా అని ఏమీ అడగలేకపోయింది దమయంతి. నా బిడ్డకు అబార్షన్ చేయించడం కుదరలేదు. ప్రస్తుతం నా పెద్ద కూతురికి 9వ నెల నిండిపోయాయి. నా భార్య దుఃఖంతో అలాగే ఉండిపోతూ ఉంటుంది. నా పిల్లలు అయోమయ స్థితిలో ఉన్నారు. కానీ నా కుటుంబం నడవాలంటే మీ దగ్గర పనిచేయక తప్పదు. ప్రస్తుతం ఫ్యాక్టరీ వ్యవహారాలు అన్నీ బాధ్యతగా పట్టించుకునే వాళ్ళు ఉండాలమ్మా. పెద్దవాళ్లకు ఎవరి వ్యసనాలు వారివే. లేకపోతే ఇంత పెద్ద సంస్థానం కూడా పతనమైపోతుందని బాధపడ్డారు వసుదేవులు అని చెప్పిన గుమస్తా వసుదేవుల మాటలు వింటూ దమయంతికి ఆలోచనలో అగ్నిపర్వతం బద్దలైనంత కోపంగా అనిపించింది. అంతలోనే తమ మేలు కోరుకుంటున్న అతని మంచితనాన్ని చూసి బాధపడింది. ఇంటికి వెళ్ళిన దమయంతి అక్కడ పరిస్థితులన్నీ గమనించి ఎలా జరిగిందో అత్తయ్య గారిని అని గట్టిగా అడిగింది అత్తగారిని. దమయంతి వైపు చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయి భయంగా గుండెపోటొచ్చింది అంటూ ఉంటే, పెట్టే తిండిలో కొవ్వు తగ్గించి పెట్టాలి కదా, చావు మీదకొస్తుంది వయసు పెరిగిన తర్వాత అని తెలుసు కదా అంటున్న దమయంతి వైపు భయంగా చూసింది. మొట్టమొదటిసారిగా ఆమె అత్తగారు అలాంటి పరిస్థితులు ఆమె మాట్లాడడానికి వీల్లేదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి చూస్తుంది దమయంతి. ఇంతవరకు రాని రాజాగారెక్కడా ఉన్నారు ఏమిటి అంటూ పని వాళ్ళని పంపించింది దమయంతి. దమయంతి కాస్త గట్టిగా మాట్లాడుతూ జరగాల్సిన కార్యక్రమాలు ఎలా జరుగుతాయి? మీ అబ్బాయిని పిలిపించడం మీ బాధ్యత కదా అని అడుగుతున్న దమయంతి వైపు అందరూ చిత్రంగా చూశారు. అవును, అమావాస్యకు పౌర్ణమికి వస్తూ ఉండడం మీ అబ్బాయి గారికి అలవాటు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఎంతో బాధాకరమైనది. మామగారు చనిపోయిన ఈ సమయంలో ఆయన ఇక్కడికి రావాలన్న బాధ్యత ఆయనకి ఉండాలి. మీరైనా చెప్పాలి కదా అన్నది దమయంతి. పెద్దవాళ్ళందరూ కూడా అలాగే చూస్తున్నారు. నిజమే, ఆ ఇంటి కోడలు అన్న మాటలో ఏ తప్పు లేదు. ఇంకా ఆవిడకు తెలియని విషయాలు.
ఎన్నో ఉన్నాయి. అటు అత్తగారికి విపరీతమైన చాదస్తం, మామగారికి వ్యసనాలు, విపరీతమైన తిండి, మందు వ్యసనాలు, కొడుకుగారి రాసలీల వ్యసనాలు, ఇవన్నీ బయటపడకుండా ఈ ఇంటి పెద్దదానిగా ఈ మహాతల్లి ఆడించే పెద్ద నాటకంలో దమయంతి కూడా ఓర్చుకోలేని ఇబ్బంది పడి ఉంటుంది కదా. మన బిడ్డలైతే కూర్చుంటారా? న్యాయంగా మాట్లాడుకోవాలి. నిజమే, జరిగిన విషయాలు ఏనాడు కూడా ఎవరికీ చెప్పకుండా జరుగుతున్న విషయాలు భరిస్తూ ఇన్ని సంవత్సరాలు ఆమె పడిన నరకం, ప్రస్తుతం 5 నెలలు గర్భిణీగా అటూ ఇటూ తిరుగుతున్న దమయంతి వైపు చూస్తుంటే కోడలిగా ఆమె ఈ ఇంటి పరువు కోసం ఎంత ఓర్పు పట్టిందో అర్థమవుతోంది. మరెవరైనా అయితే పెళ్ళైన మరుసటి రోజే పారిపోయేవాళ్ళు. ఇటువంటి మూగ అరణ్యం నుండి తెలియనిదేముంది? ఈ ఇంటి పెద్దవాళ్ళ విషయాలు, ఆమె భర్త రాజాగారి విషయాలు పెద్దవాళ్ళు కాబట్టి బయటకు రానివ్వకుండా అందరూ అలా చూస్తూ భయంగా ఉన్నారు. ఈనాడు ఆ ఇంటి కోడలే అలా మాట్లాడుతుంటే తప్పేమీ లేదన్నట్లుగా చూస్తున్నారు అందరూ. అలా అందరూ దమయంతి వైపు జాలిగానే చూశారు. ఆ ఇంటి పని వాళ్ళ వల్ల, అందరి వల్ల ఆ ఇంట్లో ఉన్న రహస్యాలు దమయంతికి తెలియనివి కూడా తెలిసిన వాళ్ళు మరీ బాధపడ్డారు. 5వ నెల గర్భంతో జరగాల్సినవన్నీ కూడా బాధ్యతగా చూస్తుంటే వసుదేవులు దమయంతి వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నమస్కరిస్తూ ఉన్న దమయంతిని చూస్తూ మంచిదమ్మా, నూరేళ్లు హాయిగా సంతోషంగా ఉండు తల్లి అని దీవించాడు. ఆ విషయాలన్నీ చూస్తున్న దమయంతి అత్తగారి కడుపు రగిలిపోతుంది. ఆమె ఎటూ కదలకూడని పరిస్థితి అయ్యింది. ఇటువంటి పరిస్థితుల్లో దీనికి ఎంత కొమ్ములొచ్చాయి, పుట్టింటికి పోయినా బాగుండేది, ఇంటికి రాకుండా చేసేదాన్ని అనుకుంటున్న అత్తగారి వైపు చూసి ఆవేశపడకండి, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారు, మీకు ప్రాణగండం వస్తుంది అనుకున్న సమయానికి మీ అబ్బాయి గారు రాకపోతే ఇబ్బంది పడతారు, మనవడు పుట్టే వరకైనా ఆగండి అని ఆవిడ ఆవేశం చూసిన దమయంతికి ఎక్కడ లేని కోపం వచ్చి ఆమెకే వినపడేలాగా మాట్లాడింది. అలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్న దమయంతి వైపు చూసి శభాష్ అనుకుంటున్నారు మనసులో వచ్చిన పెద్దలు. విన్నవాళ్ళు సంతోషిస్తున్నారు. ఫోన్ చేశారా రాజాగారికి అని దమయంతి వసుదేవులు గారిని అడిగితే చేశానమ్మా వస్తున్నారు అన్నారు. కానీ మళ్ళీ ఫోన్ చేసినప్పుడు ఆ గానా బజానాలు వినిపిస్తున్నాయి అంటున్న వసుదేవుల గారి వైపు చూసి ఒకసారి మీరు రండి నాతో అన్నది దమయంతి. అమ్మా తొందరపడుతున్నారేమో, రాజాగారి కోపానికి మీరు గురికాక తప్పదేమో అని భయపడుతున్న వసుదేవులను చూసి రండి, ఇక్కడ అందరూ పెద్దలు ఎదురు చూస్తున్నారు, ఏమనుకుంటారు, ఇది ఊరా వల్ల కాడా, వాళ్ళందరూ మనుషులా కాదా, వచ్చిన వాళ్ళందరూ పెద్దలను అగౌరవించినట్లవుతుంది. పరిస్థితి ఎటువంటిది, ఇటువంటి బాధాకరమైన విషయమైనా ఆయనకు తెలియదు కాబట్టి అలా ఉండి ఉంటారు, తెలిస్తే వచ్చేస్తారుగా అని ఏమీ తెలియనట్లుగా కారులో ఎక్కింది దమయంతి. కారు ఒక్క అరగంటలోనే ఒక విలాస మందిరానికి వెళ్ళింది. అక్కడ తన భర్త ఒక నర్తకి నాట్యం చూస్తూ ఆమె మీద డబ్బులు విసిరేస్తూ అక్కడేదో ఆహార పదార్థాలు తింటూ తాగుతూ ఉన్నాడు. రాజాగారికి నమస్కారాలు అంటున్న ధమయంతి మాటకు ఒక్కసారిగా తలెత్తి చూశాడు రాజాగారు. అతని కళ్ళు ఎర్రబారాయి. అంతలోనే వెనక ఉన్న వసుదేవుణ్ణి కోపంగా చూశాడు. మన్నించాలి అన్నట్లు నమస్కరించాడు వసుదేవులు. మీ నాన్నగారికి అంతిమ సంస్కారాలు చేయాల్సిన బాధ్యత మీదే కదా! ఒక్కరే బిడ్డగా మీరు ఆ ధర్మాన్ని పాటించవలసి ఉంది. మీరు పట్టించుకోనప్పుడు కోడలిగా నా ధర్మాన్ని నేను స్వీకరించి ఆ బాధ్యతను గుర్తు చేయాల్సిన ధర్మం నాకుంది. వచ్చిన పెద్దలంతా ప్రశ్నిస్తున్నారు. అందువల్ల ఇక్కడికి రాక తప్పలేదు. క్షమించండి అని చెప్పి ఒకవైపు తిరిగి నిలబడింది ధమయంతి. నర్తకి నాట్యం ఆపను లేదు. రాజాగారు వెనక్కు తిరగనూ లేదు. ధమయంతి ఆ నర్తకి వైపు చూస్తూ గట్టిగా మాట్లాడుతూ, మనిషివేనా నువ్వు? ఎందుకలా నాట్యం చేస్తున్నావు? విలాసాలు వినోదాలే నా జీవితం. అక్కడ మనిషి జన్మనిచ్చిన తండ్రిని పోగొట్టుకున్నారు. నీ నాట్యాలు చూస్తూ కూర్చోవడానికి నిషాలో ఉన్నారు కాబట్టి తెలుసుకోలేకపోతున్నారు. దయచేసి ఇక మీరు వెళ్ళండి అంటూ పెద్దగా చెప్పేసరికి ఆ నర్తకి భయంతో వెళ్ళిపోయింది. ధమయంతి వెనకాలే నడిచారు రాజాగారు. వసుదేవుల గారు కారు నడుపుతూ ఉంటే రాజాగారు ఎదురు సీట్ల కూర్చొని నిద్రపోతున్నాడు మత్తు వల్ల. ధమయంతి టీవీగా కూర్చుంది వెనక వైపు. ధమయంతి తన తల్లిదండ్రులకు ఆ విషయాన్ని తెలియజేయడంతో వాళ్ళు కూడా వచ్చారు. గర్భ విషయాలు పట్టించుకుంటూ దగ్గరుండి పంతులతో అన్నీ చేయిస్తూ భర్త వెనకాల పనులను కూడా దగ్గరుండి చెప్పి మరీ చేయిస్తుంటే ఆనందించారు. తమ కూతురు యొక్క గొప్పతనాన్ని చూసి, ఆ తెలివితేటలు పరిపక్వతను చూసి మురిసిపోయారు. కానీ మత్తు ఓడుతున్నవాడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్న రాజాగారికి పక్కనే ఉండి అన్నీ చెబుతూ జరిగే విషయాల్లో ఏ లోపం లేకుండా చేస్తున్న ధమయంతి అంతరాత్మకే తెలుసు అసలు విషయం. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.